నేను స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తిరుపతి వెంకన్న స్వామి దర్శనం కోసం రావడం జరిగింది తర్వాత అమ్మవారి పద్మావతి అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని మరి మన ఈ ఇక్కడ టెంపుల్కి రావాలని చెప్పి ఆలోచించి రోజు ఇచ్చాం నాకు ఈ టెంపుల్ చాలాసార్లు వచ్చాయి ముందు స్పీకర్గా మొత్తం మళ్ళీ ఫస్ట్ టైం రావడం జరిగింది వారి ఆశీర్వాదం తీసుకున్నాను మొన్న ఎలక్షన్లో ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఓటింగ్ జరిగింది మళ్ళీ ఒక కష్టపడి పనిచేసే నాయకుడికి అవకాశం ఇచ్చింది అందుకే నేను ఏమన్నానంటే భగవంతుని ముగ్గురి మూర్తిని కలిసి తిన్నప్పుడు ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు వెంకటేశ్వర స్వామిని కానీ పద్మావతి అమ్మవారిని కానీ ఇలాగ మన వినాయక స్వామిని కానీ ఈ రాష్ట్రానికి భవిష్యత్ ఆశీర్వాదం ఇవ్వండి నష్టపోయిన ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తుని కల్పించమని ఒక నమ్మి మాటలు నమ్మి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఓటేసిన ప్రజలకి ఒక భరోసా కల్పించమని చెప్పి భగవంతుని నేను కోరుకోవడం జరిగింది ఎంత మనం చూసాం నిన్నే ఆగస్టు ఫిఫ్టీన్త్ జరిగింది మనంతా కూడా పండుగ చేసుకున్నాం స్వతంత్ర దినోత్సవాన్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది స్వతంత్రం వచ్చి ఆ రోజు దేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది మహానుభావులు ప్రాణత్యాగం చేశారు త్యాగం వేరు ప్రాణత్యాగం వేరు ప్రాణత్యాగం చేశారు అంటే నేనేమంటానంటే ఇప్పటికీ కొంతమంది మాట్లాడుతుంటారు ఏం చేశారు ఏం జరిగింది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది ఏం జరిగింది ఏం జరిగింది అంటే జరిగింది లేదు ఆ రోజు పెద్దలు ఎవశ ఇచ్చారని మనకే స్వతంత్రాన్ని మనకు మాట ఇచ్చారు నీ ప్రాణత్యాగం చేసినా సరే మీకు స్వతంత్రాన్ని ఇస్తాం ఆ మాట నిలబెట్టుకున్నారు వాళ్ళు ప్రాణాలు కూడా ఇచ్చారు వాళ్ళు ప్రాణత్యాగం వల్ల స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది చాలా రంగాలు ఇంప్రూవ్ అయ్యాం కాదనట్లు లేదు అయితే నేను నేనేమంటానంటే ఆ పెద్దలందరూ కూడా ప్రాణ త్యాగం చేసి స్వాతంత్రాన్ని మనకు ఇచ్చారు ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు ఇప్పుడు మన బాధ్యత ఏంటి వాళ్ళ త్యాగాన్ని మట్టిపాటు చేయడం వాళ్ళ త్యాగాన్ని నాశనం చేయడం వాళ్ళు మనకు ఇచ్చినటువంటి బహుమతిని ఇంకా మెరుగుపరిచి ఈ రాష్ట్ర భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లి అన్ని రంగ రంగాల్లో కూడా అభివృద్ధి చేసి మన ప్రాంతాన్ని అభివృద్ధి కోసం చూసి చేయాలన్నదే నా భావన ఇవాళ ఉంది ప్రధానమంత్రి గారు ఉన్నారు ఆ రోజు బిబీ గారు దేవిలో గారిని వీళ్ళంతా కూడా అభివృద్ధి జరగలేదు అన జరిగింది ఇంకా జరగవలసిన అవసరం అవసరం ఉంది దానికోసం ప్రజలు కూడా దీన్ని సహకరించవలసిన అవసరం ఉంది నాయకులు కూడా సిద్ధశుద్ధితో పనిచేయవలసిన అవసరం ఉంది అందుకే ఏమంటానంటే మనం అసెంబ్లీలో కూడా మాకు చెప్పాను నేను ఫస్ట్ టైం అసెంబ్లీలో అసెంబ్లీలో చర్చ జరగాలండి ప్రతి సబ్జెక్ట్ మీద చర్చ జరగకపోతే అవదు పబ్లిక్లో అవేర్నెస్ రావాలంటే చర్చ జరగాల సపోజ్ ఇరిగేషన్ సిస్టమ్ చర్చ జరగాల వేడగని ప్రాంతాలు చర్చ జరగాల ఇటువంటి చర్చ జరిగినప్పుడు ప్రజలకు అవేర్నెస్ వస్తుంది నాయకులకు కూడా మనం ఎక్కడున్నా మనం ఏం చేయాలి మన టార్గెట్ ఏంటో అర్థమవుతుంది అంటే అసెంబ్లీలో కూడా నేను అందరినీ ఎమ్మెల్యేలు అందరినీ కోరుతున్నాను ఆ పార్టీ ఈ పార్టీ లేదు ఏ పార్టీ వాళ్ళు కన్నా యాజ్ అ స్పీకర్ కానీ అవకాశం ఇస్తా కొంతమంది అందేస్తారు వచ్చి బయట వింటున్నాను పేపర్లో చూస్తున్నాను స్పీకర్ గారు మాకు అవకాశం ఇస్తారా అని ఇదిగో మీ రైట్ అది ఎమ్మెల్యేగా మీ రైట్ ఉంది మాట్లాడే హక్కు మీకు ఉంది అందరికీ అవకాశం ఇస్తాను అనుమానం లేదు కానీ సభా సభా సాంప్రదాయాల్ని సభా గౌరవాన్ని నిలబెట్టవలసిన అవసరం ఉంది సభ మా ఇష్టం సభలో నా ఇష్టం వచ్చి మాట్లాడుతానంటే కుదరదు అక్కడ దానికి కొన్ని కట్టుబాట్లున్నాయి పద్ధతులు ఉన్నాయి ఆ పద్ధతులు కట్టుబడి మీరు పనిచేయండి మాట్లాడండి ఎవరికైనా నేను అవకాశం ఇస్తాను సాంప్రదాయాలు గౌరవించి పద్ధతి ప్రకారం మాట్లాడండి రాష్ట్ర భవిష్యత్తు కోసం మాట్లాడండి అంతేకాని మా ఇష్టం వచ్చి మాట్లాడుతానంటే నేను ఇది కూరుకుంటాను ఎస్ అ స్పీకర్గా ఆ పద్ధతులు ఉంటాయి కదా అంటే ఎవరు కూడా దీంట్లో అనుమానం పడాల్సర లేదు ఏ పార్టీ వాళ్ళని సరే రావచ్చు అసెంబ్లీలో కూర్చొని మాట్లాడవచ్చు మీరు రేచ్ చేస్తే నేను అవకాశం ఇస్తానని మాట్లాడండి దాంట్లో అనుమానం పట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పి మనం చేస్తూ ఆ భగవంతు వల్ల ఈ రాష్ట్రం బాగుపడాలా ఇవేళ ముఖ్యంగా రాజధాని రాజధాని లేని రాష్ట్రం అది అయిపోయింది భగవంత్ దైవాళ్ళ త్వరలోనే రాజధాని నిర్మాణం పూర్తవాలా దేశంలోనే నెంబర్ వన్ రాజధానిగా పైకి రావాలి రెండోది పోలవరం పోడవరం కాని వస్తే మన రాష్ట్రానికి చాలా పెద్ద భవిష్యత్తు వస్తుంది కొన్ని లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది అంతేకాని తాగడానికి మంచివి దొరుకుతుంది అన్ని రాష్ట్రాలు కానీ ఎన్నో గ్రామాలకి అంతేకాని కరెంట్ ఉత్పత్తి జరుగుతుంది మూడు ప్రయోజనాలు ఉంటాయి అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కొన్ని లక్షల ఎకరాలకు భూ సాగు అవుతుంది అంతేత ముందుగా ఆ భగవంతుల ఆశీర్వాదం తోటి స్వామివారి తోటి మూడు కార్యక్రమాలు త్వరగా పూర్తి చేసుకుని రాష్ట్ర భవిష్యత్తు పూర్తి చేసి చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది దానికోసం మా నాయకులు పెద్ద రాష్ట్రంలో ఉన్న అందరి నాయకులు కూడా ఆ స్వామివారి ఆశీర్వాదం ఇచ్చి ఫలాన్ని ఇచ్చి శక్తులు ఇచ్చి రాష్ట్రాన్ని కాపాడే శక్తినిమ్మని చెప్పి మరి భగవంతుని కోరుకోవడం జరిగిందని చెప్పి ఇది మొదటి నుంచి చిత్తూరు జిల్లా పోరవం నుంచి కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రసిద్ధి అయినటువంటి టెంపుల్ ఇది నేను చదువుకున్నప్పటి నుంచి కూడా విన్నాను నేను ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచి కూడా దీని గురించి వింటకుండా ఉంటాం మేము నేను కూడా మామూలుగా చాలా చదువుతాను పది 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 సార్లు వచ్చాను టెంపుల్కి ఏవైనా సరే ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అన్ని టెంపుల్ ఇంపార్టెంటే అందరు అన్ని కాదట్లేదు కాబట్టి కొన్ని గుర్తింపు టెంపుల్స్ ఉంటాయి తిరుపతి అని అన్నవరం అని కనకదుర్గ అని మన కాణిపాకం అని గుర్తింపు టెంపుల్స్ ఉన్నాయి దాంట్లో వన్ ఆఫ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ టెంపుల్ మన టెంపుల్ ప్రసిద్ధి చెందాలి ఇప్పటికే ప్రసిద్ధి చెందింది ఎక్కడ శ్రీకాకుళం ఏ మహారంలో అక్కడ ఉన్న వరిసా రాష్ట్రాలు వెళ్ళండి దీని గురించి మాట్లాడుతున్నాం ప్రసిద్ధి చెందలేదని కాదు ఇంకా అభివృద్ధి చెందాలా ఎక్కువ భక్తులు రావాలా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా ఇది టెంపుల్స్ వాళ్ళకు కూడా ప్రాంతాల అభివృద్ధి చెందేయండి టెంపుల్ టూరిజం అంటారు దాన్నే టెంపుల్ టూరిజం అంటాం మామూలు టూరిజం అంటే టెంపుల్ టూరిజం అంటాం ఎందుకంటే టెంపుల్స్ వాళ్ళు కూడా అభివృద్ధి చెంది తిరుపతి ఉంది ఇన్ని లక్షల మంది వస్తారు దానికి దీనికి అభివృద్ధి సంబంధం అంటారు కొంతమంది పొరలైన అంత లక్షల మంది వచ్చారు కాబట్టి అక్కడ సిటీ డెవలప్ అయింది ల్యాండ్ వాల్యూ పెరిగింది బిజినెస్ జరుగుతుంది హోటల్ బిజెస్ జరుగుతుంది ఇవన్నీ కూడా అభివృద్ధి కదా అంచేత టెంపుల్ డెవలప్మెంట్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంది భగవన్ దేవాలయం భగవన్ ఆశీర్వాదం వల్ల ఈ పెద్దల అందరిదా సహకారం వల్ల ఈ టెంపుల్ కూడా ఆ స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను